Hi everyone, my name is Vasireddy Veeravenkata Satyanarayana. నేను రీసెంట్గా ఏపీఎస్పీ రాజమండ్రి బెటాలియన్కి సెలెక్ట్ అయ్యాను. So welcome to V V S updates. So మరోసారికి నా నా యూట్యూబ్ ఛానల్ చూస్తే కనుక please subscribe and like. So ఈ వీడియోలో మనం మనకి పదహారో తేదీ జరిగిన సీఎం మీటింగ్ కోసం చెప్తాను. సో మనం అందరికీ కాల్స్ వచ్చినాయి, చాలామందికి కొంచెంమందికి కాల్స్ రాలేదు. అదేవిధంగా గ్రూప్ కూడా యాడ్ చేశారు కదా. సో ఆ రోజు ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది ఒక నేను డిఎస్సి ఇంతకుముందు జరిగిన డిఎస్సికి సంబంధించిన ఒకరిని అడిగి సో వాళ్ళకి ఎలా జరిగింది అనేది కనుక్కున్నాను. సో దాన్ని బట్టి మీకు చెప్తున్నమాట. సో మన అందరినీ కూడా SP Office నుంచి కాల్ వచ్చింది కదా. సో మా కాకినాడ నుంచి అయితే ఎస్పీ ఆఫీస్కి ఆఫ్టర్నూన్ ఒంటి గంట కల్లా రమ్మని చెప్పారు. అదేవిధంగా మనతో పాటు ఇద్దరు పేరెంట్స్ సంబంధించిన ఎవరన్నా తీసుకురమ్మన్నారు, పేరెంట్స్ కానీ రిలేటివ్స్ కానీ. సో మాకైతే మేల్స్ అయితే ఓన్లీ మగవాళ్ళ ఆడవాళ్ళ అంటే ఓన్లీ మేల్స్ తీసుకురండి అని చెప్పారు. సో అలాగే వన్కి మనం అక్కడికి వెళ్ళి ఉంటే మనకి అక్కడి నుంచి తీసుకెళ్తామని చెప్పారు కదా. సో ఏ విధంగా ఇది జరుగుతుంది ప్రాసెస్ అనేది నేను చెప్తాను. సో మనం ఆఫ్టర్నూన్ వన్కి వెళ్తే అక్కడ మనకి కొంచెం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మనకి ఐడి కార్డు కూడా ప్రొవైడ్ చేస్తారు. సో అక్కడికి వెళ్ళిన అందరినీ కూడా బస్సులో ఏర్పాటు చేసి మనకి ఒక దుక్కున స్టే ఏర్పాటు చేస్తారు. నేను అనుకోవడం లాస్ట్ టైం డిఎస్సి వాళ్ళకి అంటే ఒక కాలేజ్ ప్రొవైడ్ చేశారంట రాజమండ్రిలో. సో మనకి అలాగా రాజమండ్రి తీసుకెళ్ళి మాకు దగ్గరలో కాకినాడ నుంచి రాజమండ్రి తీసుకెళ్ళి అక్కడ ప్రొవైడ్ చేయడం కానీ, లేకపోతే కాకినాడలోనే మనకి రూమ్స్ ప్రొవైడ్ చేస్తారా లేకపోతే ఏంటనేది మనకి అక్కడికి వెళ్తే తెలుస్తుంది. ఎందుకంటే మార్నింగ్ మీటింగ్ అయితే మాత్రం మనకి ఈవినింగ్ గ్యారంటీగా విజయవాడ తీసుకెళ్ళిపోయి అక్కడ కాలేజ్ ప్రొవైడ్ చేస్తారు. లేదు మీటింగ్ అనేది ఈవినింగ్ త్రీ తర్వాత అనుకుంటే మాత్రం మనకి కాకినాడలో స్టే ఇచ్చి మా నెక్స్ట్ డే మార్నింగే మనకి తీసుకెళ్ళి మనకి విజయవాడ తీసుకెళ్తారు. సో లాస్ట్ టైం డిఎస్సి జరిగినప్పుడు వాళ్ళకి జరిగిన చిన్న చిన్న మిస్టేక్స్ ఏంటి అనేది మీకు చెప్తాను. సో మన అందరికీ కూడా మనకి ఒక బస్సు నెంబర్ ఇచ్చి పలానా బస్సు మీదని అక్కడ మనకి చెప్తారన్నమాట. సో ఆ బస్సు మనం ఎక్కాలి. సో ప్రతి బస్సుకి ఒక ఇన్స్ట్రక్షన్ అనేది ఉంటారంట. అలాగే మనకి కూడా ఇన్స్ట్రక్షన్ ఒకటి పెడతారు. అలాగే డ్రైవర్ నెంబరు, ఇన్స్ట్రక్షన్ నెంబరు, మన బండి నెంబరు, ఇది ఏదైతే బస్సు ఉందో ఆ బస్సు నెంబర్ కూడా మనం నోట్ చేసుకుని రెడీగా ఉండాలన్నమాట. సో వెళ్ళినప్పుడు మనం ఎక్కడానికి కానీ మళ్ళీ రిటర్న్లో వచ్చినప్పుడు మళ్ళీ ఎక్కడానికి కానీ మనకి ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. అలాగే సెకండ్ పాయింట్ వచ్చేసి మనం ఆ రోజు అక్కడ స్టే చేయడానికి మనకి నైట్ అయితే మనకి డిన్నర్ ఏర్పాటు చేస్తారు కాబట్టి సో మనకి బెడ్స్ అనేవి ఏర్పాటు చేస్తారు. మనం వెళ్ళినప్పుడు కూడా ఒక బెడ్షీట్ బెడ్షీట్ తీసుకెళ్ళాలి. అదే మనకి కప్పుకోవడానికి ఒక దుప్పటి కూడా తీసుకెళ్ళాలి. సో అదేవిధంగా నైట్ మనకి మస్కిటో కాయిల్స్ కూడా తీసుకెళ్తే మంచిది. ఎందుకంటే దోమలు కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మనకి మస్కిటో స్టిక్స్, అదేవిధంగా మనకి చలి చలికి చలికోటు తీసుకెళ్తే మనకి యూజ్ అవుద్ది. అలాగే మనకి బెడ్షీటు బెడ్షీట్ ఒక దుప్పటి కూడా తీసుకెళ్ళాలి. సో మనతో రిలేటివ్స్ కూడా వస్తారు కూడా, వాళ్ళకి కూడా ఇవి మనం తీసుకెళ్తే మంచిది. అదేవిధంగా మార్నింగ్ మనకి కావాల్సినవి ఏంటంటే మార్నింగ్ లేసంటే మనకి వాష్రూమ్కి సంబంధించి టంగ్ క్లీనర్ కానీ, బ్రష్ కానీ, సో చిన్న సోప్ కానీ, చిన్న టూత్పేస్ట్ కానీ, అదేవిధంగా మనకి టవల్ ఒకటి తీసుకెళ్ళాలి. సో ఆ రోజు మనకి డ్రెస్ ప్రొవైడ్ చేస్తే, అలాగే ట్రాక్స్, టీ షర్ట్ మనకి కొలతలు తీసుకున్నారు కదా, మీ సైజ్ ఎంత అనేది, సో తీసుకెళ్తే అది ఇస్తే మనం అది వేసుకుంటాం. లేదంటే ఎక్స్ట్రాగా మనకు ఒక డ్రెస్ తీసుకెళ్ళడం మంచిది. సో మనతో పాటు వచ్చే ఫ్రెండ్స్ కానీ, పేరెంట్స్ కానీ, రిలేటివ్స్ కానీ వాళ్ళకి కూడా బట్టలు తెచ్చుకోమని చెప్పండి. సో వాళ్ళకి కూడా సేమ్ నేను చెప్పినవన్నీ కూడా థింగ్స్ అన్నీ కూడా తీసుకెళ్ళాలి. అదేవిధంగా మనం ఇంకా ఎక్స్ట్రా థింగ్స్ ఏమైనా ఉంటాయంటే మొబైల్ ఛార్జర్ కానీ, పవర్ బ్యాంక్ కానీ, సో ఇవి కూడా పెట్టుకోండి రెడీ కానీ. సో మీ మీ రిలేటివ్స్ కూడా ఛార్జర్ కూడా పెట్టుకోమని చెప్పండి. మీరు ఏవైతే పెట్టుకున్నారో వాళ్ళని కూడా అది చెప్పండి, వాళ్ళని కూడా అవి తీసుకురామని వాళ్ళకి చెప్పండి. అదేవిధంగా మనం అడిగే మార్నింగ్ ఒకవేళ మార్నింగ్ వెళ్తే మన మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్ కూడా మనకి ఏర్పాటు చేస్తారు. సో ఈ థింగ్స్ అన్నీ కూడా మీరు జాగ్రత్తగా పెట్టుకుని ఆ బస్సు నెంబర్ కానీ ఆ ఫోన్ నెంబర్ కానీ కూడా రాసుకోవాలి. సో మన ఐడి కూడా ఇస్తారు కాబట్టి ఐడి కూడా తీసుకోవాలి. సో వెళ్ళినప్పుడు అందరూ కూడా మీకు సంబంధించి హెయిర్ కటింగ్, మరి మనకు ఫోన్ చేసి చెప్పినప్పుడు హెయిర్ కటింగ్ అయితే పోలీస్ హెయిర్ కటింగ్ కానీ, ఫుల్ క్లీన్ సేవ్ కానీ, అదేవిధంగా ఆధార్ కార్డు మనతో పాటు తీసుకెళ్ళే వాళ్ళ ఆధార్ కార్డులు, సో అదేవిధంగా మన హాల్ టికెట్ అని చెప్పారు. మాకు కాకినాడకి సంబంధించి హాల్ టికెట్ తీసుకున్నారు. సో మన పోలీస్ సంబంధించిన ఏదో ప్రూఫ్ హాల్ టికెట్ కానీ, ఫైనల్ ర్యాంక్ ర్యాంక్ మనకు వచ్చిన నేమ్ లిస్ట్ కానీ ఏదో తీసుకెళ్ళి వాటితో పాటు ఎక్స్ట్రాగా తీసుకెళ్ళి పెట్టుకొని మన దగ్గర ఉన్నాయి ఉంటే పెట్టుకొని, లేకపోతే మనకు ఆల్రెడీ ఆన్లైన్లో కానీ తీసుకోండి. సో ఈ విధంగా మనం ముందుగా లాస్ట్ టైం డిఎస్సి వాళ్ళకి ఎలా జరిగింది అనేది, డిఎస్సి వాళ్ళకి ఇక్కడ నుంచి మన కాకినాడ నుంచి అయితే రాజమండ్రి తీసుకు రాజమండ్రి వచ్చామన్నారంట ఈస్ట్ గోదావరి మొత్తం అందరినీ. సో మీ జిల్లాలో కూడా ఒక ప్లేస్ చెప్పి అలా తీసుకెళ్తారు కదా, అక్కడి నుంచి మార్నింగ్ డిఎస్సి వాళ్ళు మార్నింగ్ తీసుకెళ్ళారంట. మార్నింగ్ తీసుకెళ్ళి వాళ్ళకి అక్కడ రాజమండ్రిలో స్టే ఇచ్చారంటే, కాలేజీ తీసుకు కాలేజీ రూమ్స్ ఇచ్చి అక్కడ స్టే ఇచ్చారంటే. మార్నింగ్ మార్నింగ్ మార్నింగే బస్సు ఎక్కించి అక్కడి నుంచి విజయవాడ తీసుకెళ్ళి మళ్ళీ బస్సులో రిటర్న్ తీసుకొచ్చారంట. సో మనకి కూడా అదేవిధంగా మన కాలేజీ కానీ ఏదోటి మనకి ఇస్తారు. సో అక్కడి నుంచి మార్నింగ్ తీసుకెళ్తారా నైట్ తీసుకెళ్తారా అనేది మీటింగ్ బట్టి ఉంటుంది, లేకపోతే వాళ్ళ టైమింగ్ బట్టి కూడా ఉంటుంది అనుకున్నాను. సో సో అందరూ కూడా ఈ థింగ్స్ అన్ని పెట్టు. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for all.